Praise the Lord. ఐదవ దూత బూర ఊదుట. భూమి మీద ఒక నక్షత్రం రాలును. అగాధము యొక్క తాళపు చెవి అతనికి ఇవ్వబడెను. పొగ లేచెను. పొగలో నుండి మిడతలు, దురాత్మలు భూమి మీదకు వచ్చెను. తేళ్లకు ఉండు బలము వాటికి ఉండెను. అవి కుడితే ఆరు నెలల బాధ ఉండును. దేవుని ముద్ర లేని మనుషులకు తప్ప భూమిపైనున్న గడ్డికైనను ఏ మొక్కకైనను మరి ఏ వృక్షముకైనను హాని చేయకూడదని ఆజ్ఞ. మిడత మనిషి పోలిన ముఖము కలిగి తలపై బంగారు కిరీటము, స్త్రీల తల వెంట్రుకలు, సింహపు కోరలు, వాటి రెక్కల ధ్వని గుర్రపు డెక్కల ధ్వని వలె ఉండెను. పాతాళ దూత వాటికి రాజు. గ్రీకులో అపోల్లో అని, హెబ్రీ భాషలో అబద్దోనని పేరు. వాటి తోకలు తేళ్ల కొండల వలె ఉండును. మనుషులకు హాని చేయుటకు వాటికి ఐదు నెలలు అధికారం ఇచ్చెను. ప్రకటన తొమ్మిది పదకొండు.